Welcome to all my viewers. I am Doctor D P, Career Coach Doctor D P YouTube channel ద్వారా మీకు ఎడ్యుకేషనల్ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో T G SET twenty twenty five exam schedule గురించి మీకు వివరాలు తెలియజేస్తాను. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో లెక్చరర్, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో లెక్చరర్గా అర్హత సాధించటానికి, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి అర్హత స్థా సాధించడానికి రాష్ట్ర స్థాయిలో ప్రవేశ పరీక్ష పరీక్ష గురించి T G SET state level eligibility test apply చేసి ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల కారణంగా ఈ పరీక్షను ముఖ్యంగా మొదటగా టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ ఈ నెల డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో షెడ్యూల్ చేయడం జరిగింది. సర్పంచ్ ఎలక్షన్స్ కారణంగా దీన్ని రీషెడ్యూల్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ టీజీ సెట్ కన్వీనర్ గారు నిన్ననే twenty two, twenty three, twenty four డేట్లలో పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అయితే అభ్యర్థులందరూ కూడా మీకు కొంత ప్రిపరేషన్ కావడానికి కొంత సమయం వచ్చిందని చెప్పవచ్చు. ఇక్కడ పేపర్ వన్ మరియు పేపర్ టూ మొత్తం కలిపేసేసి త్రీ అవర్స్ టైం మీకు ఉంటుంది. ఆ టైం మెయింటైన్ చేసుకోవాలి. మొదటగా ముఖ్యంగా మొదటిసారి సెట్ ఎగ్జామ్ రాసే వాళ్ళకు ఈ విషయాలు బాగా తోడ్పడతాయి. పేపర్ వన్ రాసే వాళ్ళకు పేపర్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. Each question carries two marks, hundred marks మొత్తము. అదేవిధంగా పేపర్ టూ మీ core subject Telugu, Hindi, English, botany, zoology, physics, chemistry, library science, journalism, sociology, philosophy, ఇట్లా మీ కోర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. Each question carries two marks, total two hundred marks. Total paper one plus paper two three hundred marks ఉంటుంది. మొత్తంగా ఈ యొక్క త్రీ హండ్రెడ్ మార్క్స్ మొత్తం వచ్చేసేసి one fifty questions, three hundred marks, three hours examination. Paper one decide చేసిందండి. మీరు రెండు సంవత్సరాలు ఇష్టపడి చదివినటువంటి సబ్జెక్ట్ మీద మీరు మంచిగా చేసే అవకాశం ఉంటుంది. అయినా కనుక ట్రెండ్స్ ఇన్ పర్టికులర్ సబ్జెక్ట్ తెలుసుకోండి. కొత్త విషయాలు, చైర్మన్లు, డైరెక్టర్లు, అదేవిధంగా రీసెంట్ డెవలప్మెంట్స్, నోబెల్ అవార్డ్స్ లాంటి మీ సబ్జెక్టులలో తెలుసుకొని సరిపోతుంది. పేపర్ వన్ డిసైడ్ చేస్తుందండి. టీచింగ్ యాప్టిట్యూడ్ మీద ఐదు ఐదు ప్రశ్నలు వస్తాయి. రీసెర్చ్ యాప్టిట్యూడ్ మీద ఐదు ప్రశ్నలు, కమ్యూనికేషన్ మీద ఐదు ప్రశ్నలు. ఇదంతా పేపర్ వన్కి సంబంధించి.
రీడింగ్ కాంప్రహెన్షన్, పారాగ్రాఫ్ ఇచ్చి క్వశ్చన్స్ ఇస్తారు. Information communication technology, software, hardware and internet, all other technology, how it will be helpful in the teaching. Higher education, ఉన్నత విద్య ఎలా ఉంది మన భారతదేశంలో, U G C, A I C T E, C S I R research laboratories, arithmetic, mental ability, reasoning, constitution సంబంధించినటువంటి అంశాలు మీకు మొత్తం మీద ఈచ్ టెన్ యూనిట్స్ ఉంటాయి. ప్రతి యూనిట్ నుంచి ఐదు ప్రశ్నలు వస్తాయి. ప్రతి యూనిట్కి వచ్చేసేసి అంటే పది మార్కులు, పది యూనిట్లు, టోటల్ హండ్రెడ్ మార్క్స్. మీ సబ్జెక్ట్తో పాటు పేపర్ వన్ కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు టీజీ సెట్లో క్వాలిఫై కావడానికి అవకాశం ఉంది. తద్వారా మీరు త్వరలో రాబోయే డిఎల్ నోటిఫికేషన్కి అర్హత సాధించడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో విశ్వవిద్యాలయంలో కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకం చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది కనుక మీరు ఈసారి టీజీ సెట్లో క్వాలిఫై అయినట్లయితే త్వరలోనే వచ్చేటువంటి ఉద్యోగ ప్రకటనలకి మీరు అర్హత సాధించేసి భవిష్యత్తులో ఉన్నత విద్యలో బోధించడానికి అర్హులుగా సాధించడానికి అవకాశం ఉంది కనుక ఈ స ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ I wish all the best to all. త్వరలోనే మీకు మోడల్ పేపర్ వన్కి సంబంధించి ఒక మోడల్ పేపర్ కూడా లీడింగ్ న్యూస్ పేపర్లో కూడా నేను రాసి మీకు మీడియా న్యూస్ పేపర్ ద్వారా వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఉన్నట్లయితే మీరు Career Coach Doctor D P YouTube channel subscribe చేసుకోండి. ఇంకా ఏ సబ్జెక్టుకి సంబంధించిన అంశాల మీద వీడియో చేయాలనేది కూడా కామెంట్ చేయండి. I will try to create a video on that particular issue. Thank you very much.